నమస్తే, welcome to Anudeep channel. Ishavasya ఉపనిషత్తుల్లో మనం ఇప్పటి వరకు నాలుగు మంత్రాలు నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. సమస్తం ఆ ఈశ్వర స్వరూపమే. నామరూపాత్మకమైన ఆ దృష్టిని తీసేసి ఈశ్వర స్వరూపం అనేటటువంటి దృష్టిని అలవరుచుకో అని చెప్పుకున్నాం. కానీ అది చాలామందికి సాధ్యం కాదు. అందుకే శ్రవణ, మనన, నిధిధ్యాసనలు, ధ్యానాలు ఇవన్నీ చేస్తూ అడుగు మీద అడుగు మెల్లగా వస్తూ భక్తిని పెంపొందించుకోవాలి. ఆ భక్తి జ్ఞానాన్ని ఇస్తుంది, ఆ జ్ఞానం ముక్తినిస్తుందని చెప్పుకున్నాం. ఎవరైతే ఆత్మని గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతారో వాళ్ళు శరీరాలు ధరిస్తూ ఉంటారు. అంటే జననం మరణం చస్తూ పుడుతూ ఉంటారు. ఎంతవరకు? ఆత్మను గుర్తించేంత వరకు వాళ్ళు ఇలా జన్మిస్తూ ఉంటారు, మరణిస్తూ ఉంటారని మనం చెప్పుకున్నాం. అయితే ఆత్మస్వరూపం అంటే ఏంటి? అది నిరాకారం. నిరాకారం కాబట్టి ఆకారంగా ఉంటుంది, అంటే కదలకుండా ఉంటుంది, నిశ్చలంగా కదిలేలా కూడా ఉంటుంది అని చెప్పుకున్నాం. అదేవిధంగా అది సర్వవ్యాపకం కాబట్టి అక్కడ ఇక్కడ అనేటటువంటిది ఏముండదు. అది మనసు కంటే వేగవంతమైనది కాబట్టి మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి మన ఆత్మను చేరుకోలేవు. ఐదవ మంత్రం, ఈశావాస్యంలోని ఐదవ మంత్రం ఏం చెప్తుందంటే, తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్య బాహ్యత. అంటే ఆత్మ ఏదైతే ఉందో అది చలిస్తుంది, చలించదు. బయట ఉంది, లోపల ఉంది, దగ్గరగా ఉంది, దూరము ఉంది. చూడండి, పరస్పర విరుద్ధమైన మాటలు. ఇప్పుడు నేనే ఉన్నా, నేను పలానా రూమ్లో, ఇప్పుడు ఈ రూమ్లో ఉన్నా. నేను రూమ్లో ఉన్నప్పుడు బయట ఉండను, బయట ఉంటే రూమ్లో ఉండను. కానీ ఈ మంత్రం ఏం చెప్తుంది? ఆత్మ అనేది బయట ఉంది, లోపల ఉంది, దగ్గరగా ఉంది, దూరము ఉంది, అది చలిస్తుంది, చలించదు. చూడండి, ఈ రెండు పరస్పర విరుద్ధమైన పదాలు, మాటలు ఎందుకు ఇలా చెప్తుంది ఈ ఈశావాస్యం? ఇలా అర్థం కాలేదా? సరే, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఒక షాప్కి వెళ్తా. ఆ షాప్లో కుండలు ఉంటాయి, మట్టి కుండలు, ఓకేనా? ఆ మట్టి కుండ అనే షాప్కి నేను వెళ్తా. నేను ఒక వంద రూపాయలు ఇచ్చి ఒక మంచి మట్టి కుండ ఏదైతే ఉందో దాన్ని కొనుక్కుంటా. ఆ మట్టి కుండ కొనుక్కొని నేనేం చేస్తా, అది తీసుకొని నడుచుకుంటూ మా ఇంటికి వెళ్తా. మా ఇంట్లో ఒక గదిలో, కిచెనో హాలో ఏదో ఒక దగ్గర పెడతా. బాగుంది. నేను ఇప్పుడు ఆ కుండ ఏం చేసింది, నాతో పాటే వచ్చింది. షాప్ దగ్గర నుంచి నడుచుకుంటూ మా ఇంటికి వచ్చింది, నాతో పాటే వచ్చింది. ఆ కుండ ఏమైంది ఇప్పుడు? ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకి వచ్చింది. అయితే నాకు ఒకటి చెప్పు, ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ, ఆ ఎంప్టీనెస్ ఏమైంది? ఒక కుండ ఉంది, ఆ కుండలో ఒక ఖాళీ ఉంటుంది, అంతే ఎంప్టీనెస్, ఆకాశం. ఆ కుండలో ఆ ఎంప్టీనెస్, ఆ ఖాళీ ఏదైతే ఉందో అది కూడా నాతో పాటే వచ్చింది, నడుచుకుంటూ మా ఇంట్లో కూడా కూర్చుంది. ఆ ఖాళీ ఏదైతే ఉందో అది షాప్లో ఉంది, నడిచినంత దూరము అక్కడ ఆ ఆకాశంలో ఆ కుండలో అలానే ఉంది. అదేవిధంగా నేను మా ఇంట్లో పెట్టినప్పుడు ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ అలాగే ఉంది. ఇప్పుడు నీకేమర్థమైంది? కుండలో ఎంత ఖాళీ ఉంది? ఇంతే ఖాళీ ఉంది. ఆ కుండ ఎంత ఉంటే అంత ఖాళీ. ఇంకా ఇంతే అంత అని చెప్పాను. ఆ కుండ ఎంత సైజు ఉంటే అందులో ఉన్నటువంటి ఖాళీ, ఆ ఎంప్టీనెస్ కూడా గంతే. అయితే ఆ కుండ బయట సర్వవ్యాపకమైన ఖాళీ, ఆ ఎంప్టీనెస్ అనేది ఉంది. ఆకాశం, ఇదంతా ఆకాశం. ఖాళీ అంటే ఆకాశం. సో ఆ కుండ బయట సర్వవ్యాపకమైన ఖాళీ ఉంది, కుండ లోపల కొంచెమే ఖాళీ ఉంది. మరి ఇప్పుడు ఆ కుండ అనేటటువంటి నామాన్ని రూపాన్ని పగలగొట్టు, పగలగొట్టు, ఇవేమవుతుంది? ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ, ఆ కొంచెమే ఖాళీ ఏమవుతుంది? సర్వవ్యాపకమైన ఖాళీలో కలిసిపోతుంది. అవునా కాదా? ఇప్పుడు ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ ఏదైతే ఉందో అది షాప్లో ఉంది, నడిచే అంత దూరము ఉంది, మా ఇంట్లోనూ ఉంది. దాని అర్థం ఏంది? అది అంతా ఉందనే కదా. సర్వవ్యాపకం అంటే దాని అర్థం ఏంది? ఆ ఖాళీ ఏదైతే ఉందో అది సర్వవ్యాపకం రా బాబు. అది దగ్గరగా ఉంటుంది, దూరము ఉంటుంది, కింద ఉంటుంది, పైన ఉంటుంది, లోపల ఉంటుంది, బయట ఉంటుంది, సమస్తము ఉంటుంది. అర్థమైందా? ఆ కుండ అనేటువంటి నామాన్ని రూపాన్ని పగల కొడితే ఆ కుండలో ఉన్నటువంటి ఖాళీ ఏమైంది? సర్వవ్యాపకమైన ఖాళీలో కలిసిపోయింది. కాబట్టి సర్వవ్యాపకం అంటే అర్థం చేసుకో, సమస్తము, ఇది ఇంక దానికి తిరుగులేదు. కింద పైన లోపల బయట దగ్గరగా దూరంగా ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ సర్వవ్యాపకం అది. అర్థం చేసుకో. కాబట్టి సమస్తము ఆ ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది సర్వవ్యాపకం, గుర్తించు. సరే, ఆత్మ అనేది సర్వవ్యాపకం అని నాకు అర్థమైంది. ఆత్మ అనేది సర్వవ్యాపకం, అది సమస్తము ఉంటుంది, అర్థమైంది. మరి ఇప్పుడు ఆత్మ అనొక పదం, పరమాత్మ అనొక పదం ఎందుకు వచ్చింది చెప్పు? ఇప్పుడు ఆత్మ అంటున్నావు, పరమాత్మ అంటున్నావు, అలా రెండుగా ఎందుకు వస్తుంది మాటలు? ఉన్నదే సమస్తము పరమాత్మ అయితే మరి ఆత్మ అని ఒకలాగా, పరమాత్మ అని ఇంకోలాగా, ఆ రెండు మాటలేంటి? ఇప్పుడు నువ్వు కింద బయట లోపల మొత్తము ఆత్మే ఉందని చెప్తున్నప్పుడు ఆత్మ అనే ఒక పదం, పరమాత్మ అనే ఒక పదం, ఆ రెండు మాటలు ఎందుకు వస్తున్నాయి చెప్పు? ఉంటే అంత పరమాత్మే ఉండాలి, లేదా ఉంటే అంత ఆత్మే ఉండాలి. నువ్వు ఆత్మ అని ఒకలాగా, పరమాత్మ ఒకలాగా, రెండులాగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను ఏది నిజం అనుకోవాలి? దీనికి ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.